Hi friends, welcome to Mr Plots. ఇవాల్టి వీడియోలో మనం ఎస్ఎల్వి ఎస్టేట్స్లో ఉండే ఒక చక్కటి 60 ఎకరాల డిటీసీపీ లేఅవుట్లో ఉండేటువంటి 2 BHK హౌస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ హౌస్ కన్స్ట్రక్ట్ చేసిన ల్యాండ్ ఏరియా టోటల్గా 2000 స్క్వేర్ ఫీట్, అంటే 27.77 అంకణం. పార్కింగ్కి చాలా ఎక్కువ స్పేస్ ఇవ్వడం వల్ల మల్టిపుల్ వెహికల్స్కి ఈజీగా సెట్ అవుతుంది. ఈ హౌస్ని అప్రాక్సిమేట్ 20 అంకణంస్లో కన్స్ట్రక్ట్ చేశారు. 2 BHKలో మనకి spacious bedrooms, wide living hall and modern kitchen design ఉంటుంది. ఈ ఇల్లు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో బోత్ సైడ్స్ ప్రాపర్ వెంటిలేషన్, విండోస్తో లైట్ అండ్ ఎయిర్ బాగా వస్తాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది. ఈ ఇంటికి నార్త్ సైడ్ డోర్ కూడా ఇచ్చారు. లివింగ్ హాల్ చాలా స్పేషియస్గా ఉంటుంది. టీవీ యూనిట్కి డెడికేటెడ్ వాల్ ఇచ్చారు. లివింగ్ హాల్ కనెక్టివిటీలోనే పూజ సెటప్ ఇచ్చారు. మన ఇంటి లేడీస్కి ఇష్టమైన కిచెన్ చూద్దాం రండి. వావ్! సింపుల్గా మోడర్న్ డిజైన్తో కబోర్డ్స్ స్పేస్ కూడా సెట్ చేశారు. మంచి వెంటిలేషన్ కూడా ఉంది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఈ రూమ్ కూడా మనకి బోత్ సైడ్స్ ప్రాపర్ వెంటిలేషన్, విండోస్తో లైట్ అండ్ ఎయిర్ బాగా వస్తాయి. సీలింగ్ కూడా అద్భుతంగా డిజైన్ చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా మోడర్న్గా ఉంది. ఈ లేఅవుట్లో ప్రతి ప్లాట్ డిటీసీపీ అప్రూవల్తో రావడం వల్ల ఫ్యూచర్లో ప్రాపర్టీ వాల్యూ పెరిగే అవకాశం ఎక్కువ. క్లీన్ టైటిల్స్తో, క్లియర్ డాక్యుమెంటేషన్తో ఇన్వెస్ట్మెంట్కి కూడా పర్ఫెక్ట్ ఆప్షన్. ఇక్కడ చూసారంటే ఎక్సలెంట్ డోర్ డిజైన్ మనకి అందజేశారు. ఇక్కడ ఫ్రంటేజ్ ఏరియాలో చిన్న గార్డెన్ సెటప్ చేసుకోవచ్చు. సీనియర్స్కి రిలాక్సింగ్ స్పేస్గా యూస్ చేసుకోవచ్చు. ఈ ఇంటికి బోర్ సెటప్ ఇక్కడ చేస్తున్నారు. వాటర్ చాలా స్వీట్గా ఉంటుంది. చాలా స్పేషియస్గా ఉంటుందండి ఈ ఇల్లు. పిల్లలు రోడ్కి వెళ్లకుండా లోపల సెక్యూర్గా ఆడుకోవడానికి సేఫ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేశారు మనకి. ఈ ప్లేస్లో మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ హైలైట్ ఏంటంటే పైకెళ్ళి చూద్దాం మనం. టెర్రస్ పైన ఒక రూమ్ మరియు బాత్రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఎక్స్ట్రా రూమ్ని గెస్ట్ రూమ్, స్టడీ రూమ్ లేకపోతే ఆఫీస్ రూమ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. రూమ్ లోపలే మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు.
ఇక్కడ టెర్రస్ కూడా చాలా స్పేషియస్‌గా ఉంది. వాటర్ ట్యాంక్ టెర్రస్ రూమ్ పైన పెట్టి ఎలివేషన్ లుక్‌ని కూడా మోడర్న్‌గా ప్లాన్ చేయడం వల్ల ఓవరాల్ ప్రెజెంటేషన్ చాలా డీసెంట్‌గా ఉంటది. లేఅవుట్‌లో CC roads, electricity connection, open drainage system already complete చేశారు. ఈ లేఅవుట్‌లో plots and ready to move houses కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇన్వెస్ట్‌మెంట్‌కైనా లేకపోతే ఇమీడియట్ స్టే కోసమైనా పర్ఫెక్ట్‌గా సూట్ అవుతుంది. ఇల్లు సైట్ విజిట్ చేయడానికి లొకేషన్ వచ్చేసి మంటింపాడు పొదలకూరు రోడ్లో వస్తుంది. నెల్లూరు దగ్గరే ఉండే చాలా ప్రైమ్ లొకేషన్ ఇది. ఎవరైనా జెన్యూన్‌గా ఇంట్రెస్ట్ ఉంటే ఎంక్వైరీస్ కోసం 9150001105 కిందున్న నంబర్‌కి కాంటాక్ట్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీతో కలుద్దాం. Thank you for watching our video Mr Plots.